మేము సేకరించిన 3 రకాలు ఫ్రెండ్స్.
ఇది కూడా చాలా స్వీట్గా ఉంటుంది. చూడడానికి ఏదో స్వీట్ లేనట్టు కనిపిస్తుంది కానీ ఇది కూడా చాలా బాగుంటుంది. దీని మీద ఇదే బాగుంటుంది అనుకో చెప్పుకోవాలి యాక్చువల్గా. కాకపోతే ఇదే మెయిన్, కాకపోతే చిన్నది ఇది, కానీ ఇది కూడా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది.
చిన్నది.
ఇలా మేము 3 రకాలుగా సేకరించుకున్నాం. తర్వాత ఇది ఇక్కడ అనమాట. ఇది దీన్ని మా ఊర్లో బాసురు మామిడి పండు అంటే చాలా బాగుంటుంది, చూపిస్తాను. ఇది బాగుంటుంది. మామిడి పండుని మనం ఇలా కోసుకుని తినే కన్నా ఇలా తింటే చాలా చక్కగా పూర్వీకులు ఇలాగే తినేవాళ్ళు, చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అనమాట. అందుకే మనం కూడా ఇలా ట్రై చేద్దాం. ఓకే, వావ్, చాలా టేస్ట్గా ఉంది, బాగుంది. తినగలట్లేదురా.
చూసారా ఫ్రెండ్స్ మా కష్టాలు.
ఇంకోటి ఉంటుంది, అటు జస్ట్ ముందుకెళ్ళు.
Hi friends, welcome to our channel. ఈరోజు కనుక మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాము. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోస్ కనుక మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చండి ఫ్రెండ్స్.
ఇప్పటికీ ఒక 20-30 పడిపోయి ఉంటాయేమనుకుంటే.
ఓకే,
మేము మామిడి పళ్ళను కొడుతున్నాం. కారణం ఏంటంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇవి మా గ్రామంలో చాలా ఫేమస్ చెట్లు అండి.
రాలేదు గురు, రెండే వచ్చాయి, మూడే.
దీన్ని పడిన వెంటనే సేకరించి తినేస్తారు. అందుకనే పడిన పండ్లు లేక వాటిని మేము రాళ్ళతో రప్పలతో కొట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే అవి తింటేనే గనక మనకు మజాన్ని పెంచదు, అంత బాగుంటాయి ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఆ చెట్టు నుండి అయితే బయటకు వచ్చేసాం. ఇంకా మరొక చెట్టుకి వెళ్తూ ఉన్నాం. ఈ పక్కన నాటినవన్నీ వేరుశనగలండి. ఈ గర్వంతా వేసారు.
చూడడం కూడా బాగుంటుంది.
చూసారా ఫ్రెండ్స్, వేరుశనగలు చిన్నగా ఉన్నాయి, ఇంకా ఎదగలేదు.
ఫోన్ ఇప్పుడు
వీలైతే వేరుశనగల వీడియో కూడా చేస్తాము.
కొడతాం. ఓకే పద.
చూసారా ఫ్రెండ్స్, అల్లా చెట్టు ఏమో చాలా తీయగా ఉంటుందండి. పెద్ద పెద్ద మామిడి పళ్ళు ఉంటాయి. దాన్ని మేము తోట మామిడి అంటాం.
రా మెమొరీ
అంతే. చెట్టుకైతే వచ్చేసాం. మా కొర్రపాడు గ్రామంలో చెప్పుకోదగ్గ చెట్టు మామిడి చెట్టు ఏమైనా ఉందంటే ఇదేనండి. ఇదేనండి. కొర్రపాడులో వస్తే కనుక ఖచ్చితంగా ఈ పళ్ళు అయితే తినాలి. ఇప్పుడు వెళ్దాంలే.
ఓకే ఫ్రెండ్స్, పళ్ళు అయితే సేకరించేసాం. 3 రకాల పొలాలు.
ఓకేలే.
ఇది తోటమహా అంటారు దీన్ని. అంటే మామూలుగా మా ఊర్లో అలా పిలుస్తారు. ఇది చాలా బాగుంటుంది, చూపిస్తాను చూడండి.
ఇది మా ఊర్లో పేమస్ ఫ్రెండ్స్.
ఇది మా ఊర్లోనే చాలా
తీయగా ఉంటుంది.
తీయగా ఉంటుంది. ఇదే మెయిన్ మామిడి పండు అనమాట మా ఊరికి.
ఇదిగోండి
ఇది చాలా బాగుంటుంది.
ఇదిగోండి
ఇదిగో చూపిస్తాను మీకు.
ఇదిగోండి లోపల ఇలా ఉంటుంది.
గుజ్జు బాగుంటుంది. ఇదిగో బంగినపల్లిలాగా చక్కగా నీట్గా ఉంటుంది. కొండ మామిడి పండు అయినప్పటికీ బంగినపల్లిలాగా చాలా చక్కగా ఉంటుంది. చూస్తారు కదా.
ఓకే చూసారు ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అయితే శుభ్రంగా తింటున్నారు, తొక్కలు కూడా వదలట్లేదు ఈ మనిషి అయితే.
తొక్కలు కూడా వదలట్లేదు.
ఇది ఇంకోటి
ఇది ఇది ఇది
అడిగినా,
మేము సేకరించిన 3 రకాల ఫ్రెండ్స్.
ఇది కూడా చాలా స్వీట్గా ఉంటుంది. చూడడానికి ఏదో స్వీట్ లేనట్టు కనిపిస్తుంది కానీ ఇది కూడా చాలా బాగుంటుంది. దీని మీద ఇదే బాగుంటుంది అనుకో చెప్పుకోవాలి యాక్చువల్గా. కాకపోతే ఇదే మెయిన్, కాకపోతే చిన్నది ఇది, కానీ ఇది కూడా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది.
చిన్నది.
ఇలా మేము 3 రకాలుగా సేకరించుకున్నాం. తర్వాత ఇది ఇక్కడ అనమాట. ఇది దీన్ని మా ఊర్లో బాసురు మామిడి పండు అంటారు. ఇక్కడ బాసురు అనేవాడు ఒకడు నివసించేవాడు ఇక్కడ. అతని పేరు బాసురు. అతను ఇక్కడ నివసించడం వల్ల ఈ చెట్టుకి బాసురు మామిడి చెట్టు అని పేరు రావడం జరిగింది. ఇది కూడా చాలా బాగుంటుంది. చూడడానికి పండు కానట్టు కనిపిస్తుంది కానీ ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది.
ఒకసారి అది చీల్పి చూపించండి ఎలా ఉంటుంది లోపల.
ఇదా పట్టుకో ఒకసారి.
ఇదిగోండి
ఇది కూడా చాలా బాగుంటుంది, చూపిస్తాను. ఇదిగో ఇది చాలా బాగుంటుంది, చూపిస్తాను. ఇదిగో బాగుంటుంది. మామిడి పండుని మనం ఇలా కోసుకుని తినే కన్నా ఇలా తింటే చాలా చక్కగా పూర్వీకులు ఇలాగే తినేవాళ్ళు, చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అనమాట. అందుకే మనం కూడా ఇలా ట్రై చేద్దాం. ఓకే, వావ్, చాలా టేస్ట్గా ఉంది, బాగుంది
చూసారా ఫ్రెండ్స్ ఎంత చక్కగా తింటున్నారో. ఈ వీడియో అయితే ఒక లైక్ ఇచ్చండి ఫ్రెండ్స్.
బాగుంది.
కాదు, ఇది ఇందాక ఒక పొడవు ఉంటుంది కదా, ఈ మామిడిపండు పేరేటో చెప్పలేదు మీరు.
ఇదా, ఇది తాడిమహా అంటారు. పడుతున్నాయి.
చూసారు ఫ్రెండ్స్, మామిడి పళ్ళు పడుతూనే ఉన్నాయి. కరెక్ట్ సీజన్ కనుక పడుతూనే ఉంటాయి గట్టిగా.
ఇది దీన్ని తాడిమహా అంటారు. ఇది చూపిస్తాను. అదే
ఇదిగోండి,
మంచి మంచి పండు. ఇదిగో తాడిమహా అంటారు. అంటే అరటిలాగా చాలా తీయగా ఉంటుంది, అందుకనే తాడిమహా అని అంటారు అనమాట. ఇది మా ఊర్లో పిలిచే పేరు అంటే అంతే, తాడి అంటారు.
అరటిలాగానే పండుతుంది.
తాడి అంటే మా భాషలో అరటి అని.
అరటి.
సో అరటిలాగా చాలా తీయగా ఉంటుందని అర్థం అనమాట. అందుకే తాడిమహా అని అంటారు.
ఓకే
ఎంత బాగా తిన్నాను ఉండదా? ఇదిగో మేము తినే పద్ధతి ఇలా ఉంటుంది,
ఇలాగే తినాలి మామిడి పండు అంతే, దానికి టేస్టీ.
ఇలాగనమాట. దాన్ని అలా బయట తీసి అలా అలా నమలాలన్నమాట.
సూపర్.
వావ్, చాలా బాగుంది.
ఇంకా మనం జ్యూస్ కొద్దిగా మిస్ చేయకూడదు అనమాట.
అలా తిప్పి తిప్పి
ఇది ఈ జ్యూస్ను కూడా లాగేయాలి.
అలా తిప్పి తిప్పి నమిలి అలా పారేయాలన్నమాట. అప్పుడు దీని లోపల మళ్ళీ నీరు ఉంటుంది. దాన్ని
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు కృప, హాయ్ చెప్పాలి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓకే చాలే. ఈ చెట్టు బాసురు మహా చెట్టు. ఇది సుమారుగా 80 నుంచి 100 సంవత్సరాల వరకు ఉండొచ్చు.
అంతన్నమాట.
ఇది అలా వృక్షంగా తయారైపోయింది. ఇది ఇదిగో చూసారు కదా,
ఇక్కడ భూమిలో దిగినప్పటి నుంచి ఉన్నాయి.
ముందు నుంచే ఉంది.
పని పని అని తీసుకొస్తానో తీసుకురానో తెలియదు, అందుకే తినడం ఈరోజే. వేసుకో తినదు.